ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి కీలక ఫైల్ పైన సంతకం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. ఈ వీడియోలో మూడు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. తెలంగాణ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు గుడ్ న్యూస్ ఇచ్చిందనమాట. గతంలో ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ టీచర్ల వేతనాలు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న టీచర్లకు ఇదొక శుభవార్తగా మాదిరిగా మారిందనమాట. ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి 3989 మంది మినీ అంగన్వాడీ టీచర్లకు పూర్తి స్థాయిలో అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేయనుంది. ఇప్పటివరకు మినీ అంగన్వాడీ టీచర్లకు సంబంధించి నెలకు 7,800 మాత్రమే వేతనం అందుతుండగా తాజా నిర్ణయంతో 13,650 వేతనం అయితే ఇవ్వనున్నారనమాట. పెంచిన జీతం ఏప్రిల్ 2025 నుంచి అమల్లోకి రానుంది. దీనివల్ల మినీ అంగన్వాడీ టీచర్లకు మెయిన్ టీచర్లుగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇక శాలరీస్ కూడా పెరుగుతాయి అనమాట. మరో అప్డేట్ ఏంటంటే, రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలు పరిశీలిస్తామని రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, సిసిఎల్ఏ త్రిసభ్య కమిటీ చైర్మన్ నవీన్ మిట్టల్ ఉద్యోగులకు జేఏసీలతో అన్నారనమాట. అన్ని విషయాలను రాసుకున్నామని వాటితో అధికారులు కమిటీ పరిశీలిస్తున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘంతో ఈ అంశాలు చర్చిస్తామని చెప్పారు. అవసరమైతే ఉద్యోగ జేఏసీ నాయకులతో మరోసారి సమావేశం కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. నివేదికను రూపొందించి ప్రభుత్వానికి అందజేస్తామని చెప్పారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఐఏఎస్ అధికారులతో ఉన్నత స్థాయి త్రిసభ్య కమిటీని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. బుధవారం హైదరాబాద్లో సచివాలయంలో తెలంగాణలో ఉద్యోగ జేఏసీ అయితే నిర్వహించారన్నమాట.